మీ అందరికీనండి బేబీ సినిమా గుర్తుందండి? అది రియల్ స్టోరీ అండి. నేను చెప్పేదేమో రియల్ స్టోరీ అనమాట. అమ్మాయిదేమో మండపేట, అబ్బాయిదేమో రాజమండ్రి. అబ్బాయి ఏమో అమ్మాయి ఇంటికి అమ్మమ్మ గారి ఇంటికి అని చెప్పి మండపేట వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ అమ్మాయి అబ్బాయి ఒకరొకరు చూసుకున్నారు, కళ్ళు కలుపు కలుపుకున్నారు, ప్రేమించుకున్నారు, చెట్లంట పుట్లంట అబ్బో చాలా తిరిగారనమాట. అయితే ఈ విషయం ఆ నోట ఈ నోట కలిసి అమ్మాయి తల్లిదండ్రులకు తెలిసింది. తెలిసిన తర్వాత బాగా గొడవలు జరిగినాయి అనమాట. గొడవలు జరిగితే తర్వాత ఈ అమ్మాయి అబ్బాయి ఏమన్నారంటే, మేము ఒకరినొకరు ప్రేమించుకున్నాం, ఇడిపోము, ఆల్రెడీ మమ్మల్ని ఎరగొడదామని చూస్తే మేము చచ్చిపోతామని చెప్పేసి బెదిరించారు. బెదిరిస్తే సరేలే ఈ అమ్మాయిని అబ్బాయిని ఎవరికైనా మనం ఇచ్చి పెళ్లి చేయాలి కదా, అదేదో వీడికి ఇచ్చి వస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తారనమాట. పెళ్లి చేస్తే అమ్మాయి అబ్బాయి కలిసి రాజమండ్రి కాపురానికి తీసిపోయాడు కుర్రాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఐదు నెలలు ఆరు ఆరు నెలలు గడిచింది. అమ్మాయికి కడుపు వచ్చిందనమాట. ప్రెగ్నెంట్, ఆరు నెలల కడుపు, ఆరు నెలల కడుపు వచ్చింది. కానీ మరి తల్లిదండ్రులు పురుడికి తీసుకురావాలి కదండి. ఈ అమ్మాయిని పురుడికి తీసుకొచ్చారు. ఈ అమ్మాయిని పురుడికి తీసుకొచ్చినప్పటికి వీళ్ళ ఇంట్లో కొత్తగా ఒక ఫ్యామిలీ దిగిందనమాట. తీసి దిగిన తర్వాత అందులో పద్దెనిమిది సంవత్సరాలు కుర్రాడు ఉన్నాడు అనమాట అండి. ఆ కుర్రాడు కడుపుతున్న అమ్మాయిని చూశాడు. ఈ కడుపుతున్న అమ్మాయి ఆ కుర్రాడిని చూసింది. మళ్ళీ ఈ కడుపుతున్న అమ్మాయి మళ్ళీ లవ్లో పడింది. మీరు అన్నది కరెక్టే, మళ్ళీ లవ్లో పడింది. పడిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి బాగా మళ్ళీ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, నేను ఆల్రెడీ కడుపుతున్నాను కాబట్టి ఇది డెలివరీ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయికి ఇచ్చేస్తాను, ఇచ్చేసిన తర్వాత మన ఇద్దరం కలిసి ప్రేమించుకుందాం, ఇద్దరు మన ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం, లేదంటే ఒప్పుకోకపోతే లేచైనా వెళ్ళిపోదాం అని చెప్పేసి అమ్మాయిని ఈ అమ్మాయి అబ్బాయిని నమ్మించింది అనమాట. నమ్మిస్తే అని చెప్పేసి ఈ అబ్బాయి అలా నమ్మించాడు. బాగా ఇష్టపడ్డాడు అనమాట. బాగా ఈ అబ్బాయి ఇష్టపడిన తర్వాత ఈ విషయం ఆ నోటి నీటి ఇంట్లో తెలిసింది. ఇంట్లో తెలిసి ఫుల్ క్లాస్ పీకారు. పీకేసేసి ఆల్రెడీ అవి అమ్మాయి ఏమన్నదంటే, ఇతను నేను ప్రేమించాను, ఇతన్ని పెళ్లి చేసుకుంటానంటే బుద్ధి ఉందా లేదా నీకు, ఆల్రెడీ ఒకరిని ప్రేమించావనే కదా మేము పెళ్లి చేసి పంపాము, మళ్ళీ రెండో లవ్ వేట అది కొడుకుతో లవ్ వేటే బాబు అని చెప్పి ఫుల్గా క్లాస్ పీకారు. అంటే కొడుకుతుంది కాబట్టి కొట్టలేదు, ఓన్లీ క్లాస్ మాత్రం పీకారు. అయితే ఏం చేశారంటే తెలివిగా ఆ పద్దెనిమిది వందల కుర్రోడు మీద కేసు పెట్టారు. కేసు పెడితే ఇది ఏమైందంటే ఆల్రెడీ ఆడు కుర్రోడు కాబట్టి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చేసేసి పంపేశారనమాట. పంపేస్తాను ఈ అబ్బాయి కొంత మనస్తాపం చెందిన కుర్రోడు ఏం చేశాడంటే, ఉరేసుకుంటాను, నువ్వు ఈ అమ్మాయి నాకు నాకు పెళ్లి చేయకపోతాని చెప్పి బెదిరించి నిజంగానే ఉరేసేసుకున్నాడండి. చనిపోయాడు అబ్బాయి. చనిపోయిన తర్వాత ఏమైందంటే ఆల్రెడీ కేసు ఎలాగో ఉంది కదా, ఆ తర్వాత ఈ అబ్బాయి మేము అప్పుడు ఏం చేస్తారంటే, ఈ ఇంటికాడ ఆ లోన్లు అందరూ ఉంటే మేము బాగా డిస్టర్బ్ అయిపోతున్నాం అని చెప్పి మళ్ళీ రెండో కేసు పెట్టించారండి. పెట్టించేసి ఆ కుర్రోడు ఫ్యామిలీని కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించేసింది ఈ అమ్మాయి ఫ్యామిలీ. ఖాళీ చేయించేసిన తర్వాత ఈ విషయం ఆ మొగుడికి తెలిసిందనమాట. ఆడొచ్చి నేను ఈ అమ్మాయిని ఏలుకోను, నాకు వద్దు బాబు అని చెప్పంటే ఆడి మీద కూడా ఈ అమ్మాయి చేత మళ్ళీ కేసు పెట్టించారండి. కేసు పెడితే ఆడు ఊరుదులు పారిపోయాడు. ఇప్పుడు ఏదంటే ఈ అమ్మాయికి ఎలాగ రోజులు గడుతున్నాయి అనమాట. ఆల్రెడీ మొన్న రీసెంట్గానే అమ్మాయి పాపను కన్నదనమాట అండి. కనేసేసి ఇప్పుడు మళ్ళీ అమ్మాయి యుద్ధానికి సిద్ధంగానే ఉంది. మళ్ళీ పొట్టు ఎవరి జీవితం నాశనం చేసేద్దో, ఎవరి జీవితం సంకనాకి చేద్దో తెలియదు. కాబట్టి కుర్రోళ్ళు బీ కేర్ఫుల్, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయిలు చాలా డేంజర్ డేంజర్గా ఉన్నారనమాట. మామూలుగా కాదు, అమ్మాయిలతో పెట్టుకుంటే సంకనాకపోతారనమాట. మీరు అందరూ జాగ్రత్తగా ఉంటారని ఇది నేను కల్పించి ఏం చెప్తున్నా, రియల్ స్టోరీ రియల్గా జరిగింది, రీసెంట్గానే జరిగింది. ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుంది స్టోరీ జరిగి. ఈ వీడియో ఇంతనమాట. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.